మున్సిపాలిటీలో జరిగే అభివృద్ధి పనులను, అవినీతిని వెలికి తీయటానికి ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఆర్టీఐ ద్వారా తీసుకున్న ఆడిటింగ్ రిపోర్ట్ ద్వారా మనం అవినీతి అక్రమాలను వెలికి తెలిసి దాంట్లో అభివృద్ధి ఎంత జరిగిందో దీని ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఆడిటింగ్ రిపోర్ట్ని తీసుకొని మనం పై అధికారులకి ఫిర్యాదు చేయొచ్చు. Demand collection, balance of trade licence fees, balance kept, pending collection, needs action. అంటే demand balance of trade licence fee balance kept ఎంత ఉందో, పెండింగ్ కలెక్షన్ ఎంత ఉందో, నీడ్స్ ఆ యాక్షన్ ఏమైతే తీసుకోవాలో అవసరమైనటువంటి action. As verified from the computer generated DCB statements pertaining to DNC trade license fees, it was observed that there are a number of traders who have not paid the trade license fees for years together. అంటే ఎప్పుడైతే వెరిఫై చేశారో డీసీబీ వాళ్ళ statements DNC trade licence fee ఏమన్నా అబ్జర్వ్ చేశారంటే that there are a number of traders, ఎవరైతే ట్రేడర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా trade licence fee for years together, కొన్ని ఇయర్స్ నుంచి వాళ్ళందరూ కూడా ఇయర్స్ టుగెదర్ కొన్ని సంవత్సరాల నుంచి కూడా వాళ్ళందరూ కూడా పే చేయకుండా ఉన్నారు అంతే. The arrear DCB of trade licence fees was not prepared and furnished to audit. Arrear DCB ఏవైతే ఇంకా ఉన్నాయో అవన్నీ కూడా not prepare, సరిగా ప్రిపరేషన్ చేయలేదు ఆడిట్ చేసేటప్పటికి. ఇమీడియట్ యాక్షన్ ఏదైతే ఇలా చేయకపోవటం, కలెక్ట్ చేయకపోవడం ఉంటుందో DCB register, immediate action has to be taken by the municipal funds. ఆ మున్సిపల్ ఫండ్స్కి లాస్ అవుతుంది కాబట్టి due to preparation of the DCB. Encroachment classification not done, ఏదైతే అక్రమంగా ఆక్యుపై చేశారో క్లాసిఫికేషన్ అనేది జరగలేదు. The list of encroachments in the municipal areas was not prepared. అంటే ఎంక్రోచ్మెంట్స్ అనేవి మున్సిపాలిటీలో అక్రమంగా ఆక్రమించుకున్న ఇక ప్రిపేర్ చేయలేదు by the municipal surveyor, building inspector and verified by the commissioner. సరి the encroachments were not classified as objectionable and non objectionable. ఆ ఎంక్రోచ్మెంట్స్ అనేవి not got classified as అబ్జెక్షనబుల్గా లేవు, not objectionable.
But the connected logbook retaining to details of mileage, distance traveled, etc. were not produced to audit. In the absence of the same, the correctness of expenditure could not be verified in the audit and the above amount cannot be admitted to audit is held under objection.
మున్సిపాలిటీలో ఏవైతే పెట్రోల్, డీజిల్ వెహికల్స్ ఉన్నాయో వాటన్నిటికి కూడా ఇంత అమౌంట్ శాంక్షన్ చేశారు. కానీ ప్రాపర్గా యూటిలైజ్ చేయడం వల్ల కూడా ఇదంతా అవినీతి జరుగుతుంది.
Payment of EPF and damages, PD damages కదా, avoidable expenditure not admissible. In the following vouchers the amount of rupees 11,000 అది was paid towards EPF and PD damages as it was avoidable and wasteful expenditures. The same is not admissible in audit and needs recovery from the responsible persons. అంటే వాచర్స్ చూడంగా the amount of 11 lakhs was paid towards EPF and PD damages. జరిగే అభివృద్ధి పనుల్లో కొన్ని అక్రమాలు జరుగుతాయి. అవి అవినీతిని అరికట్టాలంటే ఆర్టీఐ ద్వారా మనం అప్లై చేసి పై అధికారికి మనకు కావాల్సిన రిపోర్టుని తీసుకొని ఫిర్యాదు చేయవచ్చు.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.